Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
3 town traffic ఇప్పుడు ఆ 3 టౌన్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ 3 police station అయింది.
హ్మ్.
ఒకటి పిఎంపాలెం, 2 ఎంవీపీ, 3 ఆరిలోవ.
హ్మ్. హ్మ్.
మూడు పోలీస్ స్టేషన్ జ్యూరిడిక్షన్లో ఒక పోలీస్ స్టేషనే ఉండేది అప్పుడు 3 టౌన్.
హుహు. హ్మ్.
హెవీ పోలీస్ స్టేషను 3 నుండి 4 వరకు అయిపోయి కేసు రిజిస్ట్రేషన్ 2 to 3 register చేసేవాళ్ళమే. ఇవి జ్యూరిడిక్షన్ 3 టౌన్ ట్రాఫిక్ అనేసరికి.
హ్మ్. హ్మ్.
దానికి తోడు ఆర్కే బీచ్ ఇదంతా కూడా 3 టౌన్కే వస్తుంది.
అవును. రైతు బజారు టౌన్.
రైట్.
అవును.
ఈ 3 టౌన్ పోలీస్ స్టేషన్లో ఇంకొకటి ఏంటంటే ఏదైనా పండగ కానీ ఆదివారం వస్తే మిగతా పోలీస్ ఆఫీసర్లు అందరూ రెస్ట్ తీసుకుంటారు. కానీ పండగ ఆదివారం వస్తేనే 3 టౌన్ ట్రాఫిక్ ఎక్కువ పని ఉంటుంది.
ఆర్‌కే బీచ్ మీది కాదు.
ఆర్కే బీచ్ మాది కాబట్టి ఏదో ఎవ్రీడే ఏదో ఒక ఈవెంట్ ఉంటుంది.
ఆ రోజు ఏదో ఏదో ఈవెంట్ అవుతా. హ్మ్.
దాంట్లో చేసాం. దానికి వచ్చేసరికి ఒక rowdy sheeter car early morning petrol CMR దాటిన తర్వాత ఒక పెట్రోల్ బంక్ ఉంటుంది.
హ్మ్.
ఆ పెట్రోల్ బంక్ దగ్గర ఒక వ్యక్తిని గుద్దించి వెళ్ళిపోయాడు, చచ్చిపోయాడు.
అయ్యో!
చచ్చిపోతే దాంట్లో మన కారు తాలూకు మిర్రర్ ఉంటుంది కదా, ఆ మిర్రర్ పడిపోయింది.
హ్మ్. హుహు.
ఆ మిర్రర్ని పట్టుకొని కేసుని డిటెక్ట్ చేసాం. ఆ మిర్రర్ని పట్టుకొని మొత్తం షాపులో ఏవైతే మనకి పిఎం పాలెం 3 టౌన్ ఏరియాలో కార్లు బాగు చేస్తారో కారు బాగు చేసిన షాపులన్నీ ఎంక్వైరీ చేస్తే మనకు వాడు ఐడెంటిఫై అయ్యాడు.
అది పెద్ద టాస్క్ కదండీ ఇది.
చాలా చాలా ఏముండదు, ఓన్లీ బ్లాక్ కలర్ కారు తాలూకా మిర్రర్.
ఇప్పుడు దాని మీద స్టిక్కర్ ఉండదు, ఏముండదు. అన్ని కార్లకు ఉంటది. మిర్రర్.
ఆ రోజు టవేరా అనుకుంటాను వెహికల్, అది టవేరా వెహికల్ తాలూకా మిర్రరు అని ఐడెంటిఫై చేయగలను.
హుహు.
దాన్ని పట్టుకొని మొత్తం అంతా చూస్తే దాన్ని పిఎం పాలెంలో పెద్ద ఫేమస్ ఉన్న వ్యక్తి అని, మోర్ ఓవర్ రౌడీ షీటర్, కొద్దిగా ఫైనాన్షియల్గా వెల్ ఆఫ్, ఆయన చేశాడు ఆ వెహికల్, ఆ యాక్సిడెంట్.
హ్మ్.
అప్పుడు అరెస్ట్ చేసాం.
హుహు.
అది ఆ కేసు దాన్ని మనం అది చేసుకోవడం సాటిస్ఫై అయిన ఉద్యోగం.
అంటే అంటే మిర్రర్ పట్టించింది ఆడికి.
మిర్రర్ పట్టించింది.
<chuckles>
అంటే మనం పోలీస్ ఆఫీసర్ కానీ సరిగ్గా బుర్ర పెట్టాలి, కానీ
అదే. అదే. మీకది ప్యాషనేట్ కదా!
ఎక్కడొక్కడ ఖచ్చితంగా నేరస్తుడు ఒక క్లూ వదిలేస్తాడు.
అవును.
ఆ క్లూ ప్రతి నేరస్తుడు కూడా నేను దొంగతనం చేశాను పట్టుకోండి బాబు అని మనకు వచ్చి ముందు వచ్చి కూర్చోడు.
హ్మ్.
ఆడు వదిలేసిన క్లూని పట్టుకుని తను వదలకూడదు.
హ్మ్.
దాన్ని పట్టుకుంటే మనకి మంచి రిజల్ట్స్ వస్తాయి.
హుహు.
అలాగే దాన్ని డిటెక్ట్ చేయగలిగాం.
ఓకే. ట్రాఫిక్ తర్వాత ఎక్కడికొచ్చారు?
ట్రాఫిక్ తర్వాత పరవాడ పోలీస్ స్టేషన్కి వెళ్ళాం.
హ్మ్.
పరవాడ పోలీస్ స్టేషన్లో అక్కడ ఎన్టీపీసీ ఒకటి ఉంటుంది.
హుహు. అవును.
ఎన్టీపీసీలో ఎవ్రీ వీక్ కూడాను ఆ గేట్ ధర్నాలని, కొత్త కన్స్ట్రక్షన్, రెండో యూనిట్ కన్స్ట్రక్షన్, ఆ గేట్ ధర్నాలు, ఆ ధర్నాలు, ఈ ధర్నాలు, విపరీతమైన ధర్నాలు ఉంటాయి.
హ్మ్.
దాన్ని మనం ఏమాత్రం మిస్ హ్యాండిల్ కానీ చేస్తే ఖచ్చితంగా ఆ ఇష్యూని ఆ కన్స్ట్రక్షన్ తాలూకా కాంట్రాక్ట్ అండ్ లేబర్ వర్కర్ని అది పోలీస్ మీద తోసిస్తారు.
<chuckles> హ్మ్.
దాన్ని మనం సక్సెస్గా కానీ మనం జాగ్రత్తగాను యూజ్ చేస్తే మనం సక్సెస్ అవుతాం.
ఓకే.
ఆ విధంగా ఆ యూనిట్ని కన్స్ట్రక్షన్కి ఎటువంటి ఇష్యూ లేకుండా యువత లేబర్ సైడ్ నుండి కానీ యువతల ఆఫీసర్ సైడ్ నుండి కానీ ఏం లేకుండా దాన్ని ఒకటి మనం చేయగలిగాం సక్సెస్ఫుల్గా.
హ్మ్. ఓకే. సార్, పరవాడలో మీరు పనిచేశారు కదా! మీరు ఆ ఇష్యూని సార్ట్ ఔట్ చేశారు. కానీ అక్కడ ఎక్కడో దుమ్ము, ధూళితో ఉంటదది. మరి మీకు ఎఫెక్ట్ అవ్వలేదా? మీకు గాని, మీ సిబ్బందికి గాని?
సిబ్బందికి ఎఫెక్ట్ ఉంటుంది. అంటే ఎక్కడైతే ఇండస్ట్రీస్ ఉన్నాయో ఇండస్ట్రీస్ ఉన్న దగ్గర ఈ సమస్య కొంత ఉంటుంది.
హ్మ్. కానీ ఆ ఎన్‌డిపిసి దగ్గర ఎక్కువ ఉంటది కదండీ!
అంత అటువైపు ఉంటుంది. ఇవి వాడు చీపురుపల్లి అటువైపు ఉంటుంది.
బీచ్ వైపు. హ్మ్.
ఇప్పుడు అంత ఇంతకుముందు ఉన్న ఇది లేదు, ఇప్పుడు అంత ప్రాబ్లమెటిక్ కాదు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు అంత మనకు చెప్పుకోవాల్సినంత పొల్యూషన్ కానీ అదేం లేదు మన వరకు వచ్చేసరికి.
లేదా? ఓకే.
అక్కడ పరవాడలో ఇంకోటి ఏంటి చేయగలమంటే పరవాడ పోలీస్ స్టేషన్ ముందు దగ్గర 30 సెంట్స్ వరకు కూడాను ల్యాండ్ ఉంటుంది.
హుహు.
రోడ్డు నుండి దిగి బురద పోలీస్ స్టేషన్ రావాలన్నా షూగా టిప్పేసి రావాలి, వచ్చి ఇక్కడికి వచ్చి కడుక్కోవాలి.
ఆ!
ఆ రోజుల్లో ఈ ఫార్మాసిటీ వాళ్ళతో మాట్లాడి 6 lakhs పెట్టి మంచిగా ఆ రోజుల్లో 2 లోడ్లు గ్రాస్ తెప్పించాం కడియం నుండి.
హ్మ్.
అంటే 40,000 ఎంతో, 10,000 రూపాయలు అద్దె 2 తెప్పించి గ్రాస్ తయారు చేస్తే అది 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 రోడ్డు అలా పోలీస్ స్టేషన్ రోడ్డు చేసిన తర్వాత పోలీస్ స్టేషన్కి వచ్చిన వాళ్ళందరూ పోజులు ఇచ్చి ఫోటోలు తీసుకోవడం నేర్చారు.
హ్మ్. <chuckles>
దానికి తోడు అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడాను అలా ఇలా చూసుకుని అలా వెళ్ళి రోడ్డు చూసేవారు కాదు.
హ్మ్. ఆ! ఆ!
మేము చేసిన గార్డెన్ చూసి చిన్న చిన్న ఇబ్బందులు మనకి ఎందుకురా చేసాము ఇదంతా అన్నట్టు అనిపించింది.
ఆ! <laughs>
అయినప్పుడు కూడా ఇప్పుడు కూడా beautiful police station Paravada garden
ఓహో! అది మీ హయాంలో.
చాలా బాగా మిగిలిపోయిన రాళ్ళు ఏమైనా ఉంటే దాన్ని రాక్ గార్డెన్ తయారు చేసాం.
ఓహో!
పంకజ్ అని ఒక హార్టికల్చర్ ఆఫీసర్ని పిలిపించి వాస్తు ప్రకారంగా రాళ్ళు పెట్టి ఆ రాళ్ళకి రాక్ పెయింట్ వేయించేసి రాక్ గార్డెన్ తయారు చేసాం.
హ్మ్. హ్మ్.
అంటే మిగిలిపోయిన ఆ రాళ్ళని బయటికి తీసి వేయలేము, చాలా పెద్ద రాళ్ళు.
ఆహా! అచ్చా!
ఆ రాళ్ళు పెట్టి మంచి గ్రాస్ గట్టు పెట్టించేసి ఎన్టీపీ జిఎంని పిలిపించి, ఇది మీ పోలీస్ స్టేషన్ సార్, మేము ఇవాళ ఉంటాం రేపు వెళ్ళిపోతాం అంటే అతను పిలిపించి అతని చేతను రిబ్బన్ కటింగ్ చేయించేసి ఒక బోర్ వేయించి స్ప్రింక్లర్ సిస్టమ్ పెట్టాం. అదే మనకి వాటర్ వస్తుంది, తడుపుకోండి.
ఆ! వాటర్ వస్తదా?
మనం తడపాలంటే అంత ఈజీ అంత ఇంట్రెస్ట్గా మనం చేయలేము.
హ్మ్. హ్మ్.
అందువల్ల అదొకటి మనకి పరవాడ పోలీస్ స్టేషన్లో లాండ్ ఎలక్షన్ టైంలో అయ్యే, ఎలక్షన్ తర్వాత కానీ ఒక్క ఇన్సిడెంట్ లేదు.
ఇన్సిడెంట్ పొలిటికల్ లీడర్స్ ప్రతి విలేజ్ ఆమ్లెట్ తిరిగారో తిరగలేదు, కానీ యాజ్ ఏ పోలీస్ ఆఫీసర్గా ప్రతి విలేజ్లో మీటింగ్ పెట్టి అవేర్నెస్ క్రియేట్ చేసి ఎలక్షన్ ముందు కానీ ఎలక్షన్ తర్వాత కానీ ఒక ఇన్సిడెంట్ లేదు.
హ్మ్. హ్మ్.
అలా ముందు ఎలక్షన్ ముందు 2-3 మంత్స్ ముందు కష్టపడ్డాం కాబట్టి ఎలక్షన్ నాడు కానీ ఎలక్షన్ తర్వాత కానీ పెద్ద మేము సఫర్ అవ్వాలి.
ఎవరండి అప్పుడు సిపి మీకు?
అప్పుడు సిపి గారు కొన్నాళ్ళు మహంత్ సార్ వచ్చారు. ఆ తర్వాత అంతకుముందు సాంబశివరావు సార్.
సార్ నెక్స్ట్ అండి? పరవాడ తర్వాత?
పరవాడ తర్వాత మన ప్రభాకర్ సార్ దగ్గర సిఏ గారు, ప్రభాకర్ సార్ సిఏ గారు, కింజా ప్రభాకర్ సార్.
ఎవరండి? హుహు.
నేను ఎస్సీని అక్కడ కంచరపాలెం వచ్చాను.
హ్మ్.
కంచరపాలెంలో అప్పటికే ఒక షుగర్ లోడ్ మిస్ అయిపోయింది.
అది?
షుగర్ లోడ్ పోర్ట్ నుండి షుగర్ లోడ్ మిస్ అయిపోయింది.
ఆహా! ఆ!
వారం 10 రోజులు ఎంత అయింది కేసు కట్టాం. తర్వాత నేను వెళ్ళాం, నాయుడు ఈ కేసు కట్టాము, ఆఫీసర్స్ ప్రెజర్ ఉంది దీని మీద చూడు ఏంటైందని అంటే మొత్తం అంతా సీడీఆర్ గట్రా చూస్తే రావులపాలెం వరకు వచ్చి అయిపోయింది
ఏ లోడా?
లొకేషన్.
ఆహా!
మరి రావులపాలెం వరకు వచ్చి ఆగిపోయిందంటే మరి ఏమైంది? మొత్తం రావులపాలెం సరౌండింగ్ చెక్ చేస్తే ఒక పొలంలో లారీ దొరికింది. ఆ ఫోన్ నెంబర్ని ట్రేస్ చేసి మనం అంత మన టెక్నికల్గా అనాలిసిస్ చేస్తే ఆడు ఎవడైతే ఫ్రీక్వెంట్గా మాట్లాడాడో ఇద్దరు నెంబర్లతో మాట్లాడాడు.
హుహు.
ఒకటి వాళ్ళ ఆవిడ, రెండు వాళ్ళ మేనమామ.
హ్మ్. హుహు.
వాళ్ళ ఆవిడని పట్టుకుంటే వాళ్ళ ఆవిడ కొద్దిగా మంచిగా మాట్లాడితే, ఎందుకమ్మా నేనున్నాను నీకెందుకు, మీ ఆయన నీకు సంసారాన్ని మీ అవసరం మీ ఆయనకి ఏదో ఉద్యోగం చూపిస్తానంటే వాళ్ళ ఆవిడని ఎక్కడ ఉన్నాడో పట్టించింది.
హ్మ్. హుహు.
ఆ తర్వాత మేనమామను పట్టుకుంటే మేనమామ షుగర్ అమ్మిన తలక షుగర్ అమ్మడానికి ఆడే ప్రధాన సూత్రధారి.
హ్మ్.
సో అందరూ ఎవరెవరికైతే అమ్మారో ఆడి దగ్గర లిస్ట్ ఉంది.
హ్మ్.
లిస్ట్ అందరిని తీసుకొని వస్తే మనకు 24 అవర్స్లో మొత్తం షుగర్ లోడ్ అంతా రికవర్
హ్మ్.
అయిపోయింది. అది ఒకటి చేసాం.
హ్మ్.
అక్కడ నేను క్రైమ్ కాకుండా ఇది లా అండ్ ఆర్డర్లో కేసు, ఇది లా అండ్ ఆర్డర్ కాబట్టి అంత పెద్ద ఇష్యూస్ మనకి కంచరపాలెం ఇప్పుడు 2 పోలీస్ స్టేషన్లు అయిపోయింది
హ్మ్. కానీ కంచరపాలెంలో రౌడీ షీటర్లు ఎక్కువ కదండీ!
ఎక్కువ. ఇప్పుడు 2 పోలీస్ స్టేషన్లు అయింది, ఎయిర్పోర్ట్ అండ్ కంచరపాలెం.
హ్మ్.
అప్పుడు ఒక పోలీస్ స్టేషన్. ఇదంతా కూడా దగ్గర 800 క్రైమ్ ఉంటుంది నెలకి, సంవత్సరానికి.
అవును. కరెక్టే. రౌడీ షీటర్ మీద ఫోకస్ ఎలాగుంటుంది?
రౌడీ షీటర్స్ కూడా ఎక్కువ.
రైల్వే గేట్ పక్కన, బ్రిడ్జ్ కిందన.
కంచరపాలెం అనేసరికి రౌడీ షీటర్స్ మోక ఎక్కువ, మాస్ ఏరియా ఎక్కువ.
హ్మ్.
ఈ ఎప్పుడు కూడాను ఏ ఏ పోలీస్ ఆఫీసర్స్ మీద అయినా సరే ఎలిగేషన్ తేవడంలో ప్రధానమైన police station Kancharapalem police.
అవును. లిటిగేషన్ ఎక్కువుంటది.
లిటిగేషన్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
ఆ లిటిగేషన్ మన ప్రభాకర్ సార్ టైంలో కాబట్టి ఎంత లిటిగేషన్ వచ్చినా ఆయన సిఏ అనుకున్నాడు కదా, నిన్న మొన్న జాయిన్ ఎస్ఐ లాగే ఉద్యోగం చేసేవాడు ఆయన.
హ్మ్. హ్మ్.
దానివల్ల కంచరపాలెంలో మనం
సార్ కంచరపాలెంలో రౌడీ షీటర్‌ని ఆ ట్రాక్ ఎంబడి పరిగెట్టించి కొట్టేవారట కదా!
అంటే ఇప్పుడు మరి మీరు లైవ్లో అడిగితే మేము ఏంటి చెప్తాం, వాళ్ళకి బాగోదు కదా.
<chuckles>
వాళ్ళనైతే ప్రాపర్గా డీల్ చేసాం, ప్రాపర్గా కంట్రోల్ చేసాం.
అర్థమైంది. హ్మ్.
ఆ కంట్రోల్ డీల్ చేసినందుకు నా మీద ధర్నా కూడా చేశారు.
హ్మ్.
ధర్నా చేసిన ఆఫీసర్స్ మనం చేసిన మంచి పని కాబట్టి ఆఫీసర్స్ కూడా ఆఫీసర్ మనం దీన్ని యాడ్వర్స్గా తీసుకోలే, మంచిగానే తీసుకున్నాం.
హ్మ్. హుహు.
దానివల్ల మనకి కంచరపాలెం కూడా మంచి పేరే.
కానీ కంచరపాలెం రౌడీ షీటర్లకి మీరు మీ సీఐ గారు కలిపి నా ఏరియాలో రౌడీనే ఉండాలి, నేనే ఉండాలి. ఇద్దరు ఉంటే మాత్రం కుదరదు.
అది పూర్ణచంద్రరావు సార్ తాలూకా డైలాగ్ అదే.
ఆహా!
రౌడీలు ఎవరు? ఎస్హెచ్ఓ అనేడే రౌడీ, ఆడే ఉండాలా, మిగతా వాడు ఉండకూడదని అని అతని డైలాగ్ అదే.
ఆ! ఆ! ఆ!
పోలీస్ స్టేషన్లోనే ఎవరైనా ఉండాలంటే ఎస్హెచ్ఓ రౌడీ, ఆ రౌడీ తప్ప మిగతా రౌడీలు ఎవరు ఉండకూడదు.
ఆ! హ్మ్.
దాన్నే చూసాను. ఒకవేళ మన లెవెల్లోకి రాకపోతే, మన భాషకు అనుగుణంగా లేకపోతే ఏ విధంగా ట్రీట్ చేసామో ట్రీట్మెంట్ మాత్రం ప్రాపర్గా ఉండేది. ఆ ట్రీట్మెంట్ ఏంటనేది మనం చెప్పలేం, కానీ ట్రీట్మెంట్ మాత్రం బాగానే ఉండేది.
<chuckles> ఆ! హ్మ్.
ఇద్దరు ఆడు ఇన్వాల్వ్మెంట్ కానీ, లేకపోతే ఇంకో కేసు కానీ ఏదైనా ప్రాపర్గా ట్రీట్మెంట్ చేసేవారు.
<chuckles> ఉంటే మీరేనుండాలి. లేదా నేను వెళ్ళిపోయిన తర్వాత రండి కానీ నేను ఉన్న టైంలో ఉండదు.
మరి అది ఉండకూడదు అని మరి సార్ డైలాగ్ని మనం యాజ్ టీజ్గా మనం వాడికి ఇంప్లిమెంట్ చెప్పాం.
ఇంప్లిమెంట్ చెప్పి వినిపించారు. <laughs>
అదైతే ఉండదు.
హ్మ్.
మీరు జాగ్రత్తగా ఉంటే ఉండండి, లేకపోతే ఇంకో దగ్గరికి వెళ్ళిపోండి, తప్పేం లేదు, తప్పేం దాంట్లోనే బతకొద్దనే హక్కు మాకు లేదు, కానీ ప్రాపర్గా ఉండమని చెప్పే హక్కు మాకు ఉంది, ప్రాపర్గా ఉండాలని చెప్పి.
<chuckles> హుహు.